ఈ వీడియో చివరి వరకు చూసి కథ తప్పకుండా వినండి. ఒక అడవిలో చెట్టుపైన కోతులు నివసిస్తుండగా ఆ చెట్టు కింద తల్లి పులి పిల్లల్ని వదిలేసి వేటకు వెళ్ళగా వాటిని తినడానికి వచ్చిన పొడవైన కొండ చిలువ పులి కూనలకు దగ్గరగా చేరుతుండగా చూసిన కోతి ఆ పిల్లలను రక్షించాలని ఆ తల్లి పులికి వినపడేలాగా శబ్దాలు చేస్తూ చెట్ల కొమ్మలు ఊపుతూ శబ్దం చేయగా అది గమనించిన పులి పిల్లల దగ్గరకు చేరుకొని కొండ చిలువను అక్కడి నుంచి తరిమేసి పిల్లలను రక్షించుకుంది. ఇవన్నీ చేస్తున్న తల్లి కోతిని చూసి పిల్ల కోతి, అమ్మా, అవి క్రూర జంతువులు కదా, మనల్ని చంపి తినేస్తాయి కదా, ఆ పిల్లలు కూడా పెరిగి పెద్ద పులులే అవుతాయి కదా, వాటిని ఎందుకు రక్షించావు అని అంటుంది. అప్పుడు ఆ తల్లి కోతి, బాబు, ఆ క్షణంలో నేను సాయం చేస్తుంది శత్రువుకా మిత్రువుకా అని చూడకుండా కేవలం తల్లిలా ఆలోచించి మరో తల్లికి కడుపు కోత ఉండకూడదని సాయం చేశాను అని అంటుంది. సరిగ్గా ఇలాగే మనుషుల్లో కూడా మోసం చేసేటప్పుడు ఎదుటివారికి కూడా నాలాగే కుటుంబం ఉందని ఆలోచించిన, అమ్మాయిని అత్యాచారం చేసేటప్పుడు తను కూడా నాలాగే ఒక తల్లి బిడ్డని గుర్తొచ్చిన, ప్రాణం తీసేటప్పుడు తన కుటుంబానికి కడుపు కోత మిగులుస్తానని గమనించిన ఎన్నో ఘోరాలు ఆగుతాయి. మంచి రచనలు చేయడం నా కర్తవ్యం, ఫాలో చేయడం మీ ఇష్టం.